మన గౌరవ ఎమ్మెల్యే, ఎల్లారెడ్డి శాసన సభ్యుడు మన మదనన్న గారికి రాఘోపల్లి గ్రామస్తుల తరపున అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏదైతే రాఘోపల్లి రోడ్ ఉందో అది గత కొన్నేళ్ల నుంచి రాఘోపల్లి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది దాన్ని పట్టించుకునే నాథుడే లేడు, నాయకుడే లేడు. ఏదైతే గర్భిణి ఉందో ఆ గర్భిణి హాస్పిటల్కి తొలుకోదామంటే చాలా ఇబ్బంది. హాస్పిటల్కి తీసుకుపోవడం అంటే మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేసినాము. అదే ఇప్పుడు మన ఎమ్మెల్యే మదనన్న గారు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాన్ని వెంటనే అన్నగుట్ల రోడ్డును చూసిండు. వెంటనే మొన్న దాన్ని ఓకే చేసి అఫీషియల్గా లెటర్ గుట్లు ఇచ్చిండు, శాంక్షన్ అయిపోయింది. అది 39 లక్షల 1.5 కిలోమీటర్లు అన్న చేయడం జరిగింది. మాకు రావుపల్లి ప్రజలకు చాలా సంతోషకరమైన విశేషం. ఇది తొందరలో మా రోడ్డు పూర్తి అవుతుందని మేము భావిస్తున్నాము. ఇది చాలా ఆనందకరమైన విషయం. మాకు మా రాఘోపల్లి ప్రజలకు చాలా వెలుగులోకి వచ్చేసినాం అనిపిస్తుంది మాకు. ఇంకోసారి అన్నకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. జై కాంగ్రెస్, జై మదనన్న, మదనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.